జిల్లాలోని మామిడి రైతులకు మద్దతు ధర అందేలా అధికారులు చర్యలు చేపట్టాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. ఆయన అధికారులతో ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు. తోతాపురి మామిడి రైతులకు ప్రభుత్వ మద్దతు ధర ప్రకటించిందన్నారు. ప్రాసెసింగ్ కంపెనీల వద్ద విధులు కేటాయింపబడ్డ అధికారులు రైతులకు న్యాయం జరిగేలా చూడాలన్నారు. షిఫ్ట్ వారీగా ప్రాసెసింగ్ కంపెనీ వద్ద ఇద్దరు ఇన్ఛార్జీలను ప్రభుత్వం నియమించినట్లు ఆయన ఈ సందర్భంగా తెలిపారు. తోతాపురి మామిడి రైతులకు ప్రభుత్వం కేజీకి నాలుగు రూపాయల చొప్పున ఇవ్వనుంది. ఈ నగదును అందాలంటే తప్పనిసరిగా రైతులే స్వయంగా ఫ్యాక్టరీలకు కాయలు తీసుకెళ్లాలని, ఫ్యాక్టరీల వద్ద ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు పేరు, ఆధార్, బ్యాంకు ఖాతా, తరలించిన మామిడికాయల బరువు వివరాలు తెలియజేయాలని, అలా వివరాలు నమోదు చేసుకున్న వారికే ప్రభుత్వం నగదు అందజేస్తుందని సంబంధిత శాఖ అధికారులు ఇప్పటికే పేర్కొన్నారు. ఈ విషయాన్ని రైతులు గమనించాలని ఈ సందర్భంగా వారు కోరారు.